Hi, hello, welcome to our channel Secret Chef.
ఇవాళ మనం దొండకాయ ఫ్రైని ఎలా చేసుకోవాలి ఏంటని చూద్దామండి డిఫరెంట్ స్టైల్లో. ముందుగా మనం దొండకాయలన్నీ కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేయాలి. లో ఫ్లేమ్లో పెట్టి మిగిలిన ప్రాసెస్ అంతా మనం చేసుకుందామండి. ఒక పెద్ద సైజ్ ప్లేట్ని తీసుకోవాలి. అందులోకి ఒకటిన్నర స్పూన్ శనగపిండి, ఒకటిన్నర స్పూన్ కార్న్ఫ్లోర్, ఒకటిన్నర స్పూన్ రైస్ పౌడర్. మన టేస్ట్కి తగ్గట్టు, దొండకాయల క్వాంటిటీకి తగ్గట్టు మనం సాల్ట్ ఇంకా కారంని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే మీకు నచ్చితే చికెన్ కబాబ్ మసాలా కూడా వేసుకోవచ్చు. బాగా కలిపేసుకొని కట్ చేసి పెట్టుకున్న దొండకాయలను కూడా అందులో వేసి బాగా కలుపుకోవాలి. నేను దొండకాయలు తెచ్చి త్రీ ఫోర్ డేస్ అయ్యింది కాబట్టి అవి మాగినట్టు కొద్దిగా వాటర్ వాటర్గానే ఉంటాయండి. సో నేను వాటర్ కూడా స్ప్రింకిల్ చేయలేదండి. అందులో ఉన్నటువంటి వాటర్ కంటెంటే మనకి పిండి అంతా కూడా బాగా పట్టించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఓ ఐదు నిమిషాలు అలా మ్యారినేట్ అయ్యేలోపు మనకు ఆయిల్ కూడా బాగా వేడవుతుంది. మ్యారి ఇవి మ్యారినేట్ అయ్యేలోపు మనం వేడెక్కిన ఆయిల్లో ఒక కప్పు పల్లీలను వేపుకోవాలి. బాగా కొద్దిగా కలర్ మారే వరకు వేపుకొని తర్వాత తీసేసేయాలి. ఎందుకంటే ఆయిల్లో వేపాం కాబట్టి ఆయిల్ వేడికి పల్లీలు బయట వచ్చాక కూడా కొద్దిగా వేగుతాయి అన్నమాట. ఒక పెద్ద సైజ్ గిన్నెలో టిష్యూ వేసి వేయించిన పల్లీలను అందులో వేయాలి. అలాగే ఓ ఏడెనిమిది రెబ్బల కరివేపాకును కూడా మనం ఆయిల్లో వేపుకొని తీసి అదే గిన్నెలో వేసుకోవాలి, టిష్యూ వేసిన గిన్నెలో. అదేవిధంగా మనం కలిపి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఓ ఐదు నిమిషాలు డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం గరిటెతో పైకి నేను చూపిస్తున్నట్టుగా అంటే సౌండ్ వస్తుందండి. అప్పుడు పర్ఫెక్ట్గా మనకి దొండకాయ వేగినట్టు. ఆ తర్వాత మరో గిన్నెలో టిష్యూ వేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత డీప్ ఫ్రై చేసుకున్న వాటినన్నింటినీ కూడా టిష్యూతో ఇలా ఒత్తితే ఆయిల్ అంతా పైన ఉన్న ఆయిల్ కూడా అంతా బాగా పోతుందండి. ఆ తర్వాత మనం స్టార్టింగ్లో వేయించి పెట్టుకున్న పల్లీలను, కరివేపాకులను కూడా అందులో వేసుకొని కొద్దిగా ఉప్పు, కారం, మిరియాల పొడి చల్లుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఎగరేసుకుంటూ కలుపుకుంటే బాగా కలుస్తాయండి. ఇంతేనండి సింపుల్ దొండకాయ ఫ్రై. బాగా క్రంచీ అండ్ టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel.